హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన బీకేఆర్ ఓల్డేజ్ హోము అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్లలో పాలడుగు సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు ఆశ్రమంలో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. వారి కుమారుడి పేరు రామకృష్ణ గారు. మరి రామకృష్ణ గారు ఈ కార్యక్రమమే కాకుండా మరి వారి ఇంట్లో శుభకార్యమైన అశుభకార్యమైన వెంటనే మన ఆశ్రమాన్ని గుర్తు తెచ్చుకొని ఇక్కడున్న చిన్నారుల పట్ల అలాగే పెద్దల పట్ల ఎంతో అంకిత భావంతో మంచిగా వారికి ఒక పట్టెడు అన్నం పెట్టాలి, ఒక పూటైనా మంచి ఆహారం అందించాలని ఇంత మంచి ఆహారాన్ని ఈ చిన్నారులకు అలాగే పెద్దలకు అందించి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని ఎక్కడో వదిలేసి ఎలాగో చూసుకునే వాళ్ళలో కొంతమంది చాలా గొప్ప వాళ్ళైతే ఉన్నారని చెప్పవచ్చు. అందులో ఒకరు మన రామకృష్ణ గారు. మరి మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తే మీకు మీ కుటుంబానికి చాలా అంటే చాలా సంతోషమైన వాతావరణం ఆ భగవంతుడు కల్పించాలని, అలాగే మీ తండ్రి గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మా children's home old age home నుంచి మీకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, అలాగే మీరు చేస్తున్న వృత్తి రీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది మీకు అన్ని శుభాలు కలగాలని ఆ భగవంతుడు మరీ మరీ ముఖ్యంగా మీ కుటుంబానికి ఆరోగ్యం ఇవ్వాలని, అలాగే ఐశ్వర్యం ఇవ్వాలి. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో ముందు ముందు చేసుకుంటూ వెళ్ళాలని, మీ పిల్లల భవిష్యత్తు ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని, అలాగే మీ పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Seshumadhavi, B K R old age homes, Amma children's home. Thank you very much Ramakrishna గారు, thank you very much.